మొదటిది అతిక్రమం. అతిక్రమం అని దేన్ని అంటాం? అతిక్రమం అని దేన్ని అంటామంటే, ఒక గీత గీశారు సున్నంతో, సున్నంతో గీతలు గీస్తారు కదా, గీత గీశారు. ఆ గీత మీద ఒక కట్టెను పాతారు, ఒక కట్టె అంటే స్టిక్, దానికి ఒక అట్ట ముక్క పెట్టారు. అట్ట ముక్క పెట్టి ఈ గీత దాటొద్దు అని రాశారు. నువ్వు వచ్చావు, కింద గీత చూసావు, కట్టెను చూసావు, కట్టె మీద ఉన్న అట్ట ముక్కను చూసావు, అట్ట ముక్క మీద అక్షరాలు కూడా చదివావు, ఈ గీతను దాటొద్దు అని. నువ్వేం చేస్తావు? కట్టెతో సహా పీకేసి అవతలకి ఇసిరి గీత దాటి దాటా చూడు, దీన్ని అతిక్రమం అంటారు. అతిక్రమం అంటే ఏంటో జాగ్రత్త చెప్తున్నా. ఏదైతే చెయ్యకూడదని నీకు తెలుసో, ఏదైతే నీకు చెయ్యకూడదని నీకు తెలుసో దాన్ని నువ్వు చేస్తే దాన్ని అతిక్రమం అంటారు. సార్ నేను తెలియకుండా చేస్తే, తెలియకుండా చేస్తే దాన్ని అతిక్రమం అనరు, అమాయకం అంటారు. తెలియకుండా చేస్తే అమాయకం, తెలిసి చేస్తే అతిక్రమం. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు దావీదు ఏమంటున్నాడంటే, నేను తెలిసి చేశా ఈ పాపం, పక్కింటి ఆవిడతో పడుకోకూడదని నాకు తెలియదు అని కాదు, నాకు తెలుసు నేను పడుకోకూడదు, నాకు ధర్మశాస్త్రం తెలుసు, మోషే గారు రాసిచ్చిన విషయాలు నాకు తెలుసు, నేను ఎంత రాజునైనప్పుడు కూడా ఇలాంటి పని చేయకూడదు, ఇది చేశాను, ఇది అతిక్రమం. దావీదు చాలా స్పష్టంగా ఒప్పుకుంటున్నాడు. నేను ఈ విధంగా వర్ణిస్తున్నప్పుడు అతిక్రమం అన్నప్పుడు మీ జీవితంలో అతిక్రమాలేంటో నీకు గుర్తుకు రావాలి. ఒకవేళ మీలో ఎవరైనా నేను అతిక్రమాలు లేనివాణ్ణి అనంటే గనక మిమ్మల్ని మీరు అబద్ధికులు చేసుకుంటున్నట్లు బైబిల్ చెప్తుంది. కొంతమంది భక్తి భావంతో ప్రార్థన చేస్తారు, అది భక్తి కాదు, డ్రామా. ఆ డ్రామాలో చేసే ప్రార్థన మీకు వినిపిస్తాను, చూడండి ఎలా ఉంటుందండి. దేవా నేనేదో తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేశాను ప్రభా, నన్ను క్షమించు. ఇందులో ఎన్ని డ్రామాలు ఉన్నాయో చెప్తాను. డ్రామా నెంబర్ వన్, నేను ఏదో, ఇది ఒక డ్రామా నెంబర్ వన్. తెలుసో తెలియకో అది డ్రామా నెంబర్ టూ. కొన్ని పాపాలు చేశా, అది డ్రామా నెంబర్ త్రీ. ఇప్పుడు ఇన్ని డ్రామాలు చేసి ప్రభా నన్ను క్షమించంటే ఆయన క్షమిస్తాడా? చెప్పండి నాకు, క్షమిస్తాడా? చేయడు, క్షమించడు, క్షమించడు. ఇవి మనము స్వరాన్ని మార్చడం బట్టి, లేకపోతే కళ్ళంట్లో కాస్త నీళ్లు తెచ్చుకున్నట్లు చేస్తే అది పశ్చాత్తాప ప్రార్థన అనుకుంటే కాదు. పశ్చాత్తాప ప్రార్థనకి ఇమోషన్ కాదు కావాల్సింది, రియాలిటీ.
ఇమోషన్ కాదు, రియాలిటీ. ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకోగలిగితే దాన్ని పశ్చాత్తాపం అంటావు. ఎలా ఒప్పుకున్నావు మనిషి మనిషికి మారుతుంది. కొంతమంది బాగా ఏడుస్తారు, కొంతమంది ఏడకపోవచ్చు. నువ్వు ఎంత ఏడ్చావు అనేది కాదు, వాస్తవాన్ని ఎంత ఒప్పుకోగలిగావు అనేది ప్రాముఖ్యం. కాబట్టి ఈ రాత్రి ఇవి వర్ణిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు మీ హృదయంలో ఒప్పుదల కలిగిస్తాడని నేను నమ్ముతున్నా. ఒకవేళ అది జరుగుతూ ఉన్నప్పుడు నీవు కూడా నీ అతిక్రమాన్ని, అవును ప్రభా, అవును, దీంట్లో ఇంకా దాపరికం ఏం లేదు, నేను తెలిసి చేశాను, నేను తెలిసి చేశాను. పరిశుద్ధాత్ముడు మన జీవితంలో మనల్ని భ్రష్టుకి తీసుకెళ్ళినటువంటి కొన్ని పాపాలు జ్ఞప్తికి తెస్తాడు. ఇప్పుడు తెస్తాడు తెస్తాడు. నువ్వు చేసినటువంటి అతి దరిద్రమైన పని గుర్తు, ఇది యేసు రక్తమే జయం చెప్పే టైం కాదు ఇది, కాదు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఆ పాపం నీ కళ్ళ ముందు కనబడితే, ఆ పాపం నీ చెవిలో వినబడితే, నీ గుండెల్లో అది గలిబిలి కలిగిస్తుంటే, అవును ప్రభా ఆ పాపం నేను చేశాను, అవును నేను చేశాను ప్రభా, నన్ను క్షమించు. ఇది అతిక్రమం గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. మొదటిది అతిక్రమం. దావీదు ఒప్పుకున్నాడు.